హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our channel Satya Vlogs. ఈరోజు అయితే మేము అమ్మవారి గుడికి వెళ్దాం అనుకుంటున్నామండి. మాది vijayawada అవడం వల్ల మా ఇంటి దగ్గర నుండి అమ్మవారి గుడికి వెళ్ళడానికి జస్ట్ ఒక ట్వంటీ మినిట్స్ టైం అయితే పడుతుంది. ఇంకా రోజు శుక్రవారం అమావాస్య అవడం వల్ల ఇల్లంతా ఇలా ధూపం అయితే వేస్తున్నాను. అమ్మ వాళ్ళు వచ్చారు కదండి, వాళ్ళని గుడికి తీసుకెళ్దామనేసి ఇంకా ఈవినింగ్ ఎయిట్ థర్టీ ఆ టైంకి అయితే వెళ్ళాలనుకున్నాము. ఎందుకంటే ఆ టైంలో కొండపైన చాలా ఫ్రీగా అయితే ఉంటుంది. ఇంక ఇంటి దగ్గర పూజ అది చేసుకుని ఇంక మేమైతే స్టార్ట్ అయ్యామండి.
చూడండి గైస్, భలే ఉంది.
అది చాలా చిన్నదిలే. చెప్పులేసుకో ఫాస్ట్గా.
మా దేవుపిన్ని
ఎక్కడ నేనమ్మా అది?
ఇది ఇది నువ్వు ఇది దేవుపిన్ని.
ఇక్కడ పిల్లలిద్దరూ కూడా ఫోన్లో పాత ఫొటోస్ అన్నీ చూస్తూ ఉన్నారు. కొంచెం నాకు వాయిస్ ప్రాబ్లం వల్ల రీసెంట్ టైమ్స్లో వీడియోస్ అనేది ఎక్కువ షేర్ చేయలేకపోతున్నానండి. ఇక్కడ ఏంటంటే లాస్ట్ వీడియోలో నేను జగన్ వాళ్ళ హౌస్ అయితే పెట్టాను, ఎవరైనా చూడకపోయి ఉంటే ఒకసారి వెళ్ళి చెక్ చేయండి.
ఎక్కడ అది కొండపైన, అన్నవరం కొండపైన.
చూడు ఆటోలు అన్నీ వెళ్ళిపోతున్నాయి జగన్ ఇంటి దగ్గర నుండి. మీరు చూసారు కదా, ఇటు నుండి జగన్ వాళ్ళ ఇంటికి వెళ్ళాలండి. ఇక్కడ నుండి డైరెక్ట్గా మనం ప్రకాశం బ్యారేజ్ దగ్గరికి అయితే వచ్చేసాము. ప్రకాశం బ్యారేజ్ నుండి నైట్ టైం వ్యూ అయితే చాలా బాగుంటుంది. ఒక పక్కన కృష్ణానది, మరొక పక్కన అమ్మవారి గుడి చాలా చక్కగా అయితే కనబడుతుంది. మేము ఎప్పుడు వెళ్ళినా ఈవినింగ్ టైమ్స్లోనే వెళ్తాము, ఎందుకంటే ఈవినింగ్ ఎయిట్ దాటిన తర్వాత చాలా ఫ్రీగా అయితే ఉంటుందండి. డే టైంలో అయితే చాలా రష్ అయితే ఉంటుంది. ఇంకా అమ్మవారి గుడి దగ్గరికి అయితే వచ్చేసాము.
ఈ హైవే మళ్ళీ ఎక్కడైనా డౌన్ అయితే డైరెక్ట్ వెళ్తుంది. ఇంకా
నెక్స్ట్ కిలోమీటర్ లోపల
ఇదేంటి మెట్లు ఉన్నాయి,
నుంచి అంటే రోడ్ దాటుతాను.
అండర్ గ్రౌండ్ కదా.
అమ్మవారి దర్శనం అయితే అయిపోయిందండి. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. దర్శనం అయిన తర్వాత ఇంకా మేము ఇలా బయటకైతే వచ్చి కూర్చున్నామండి. ఎదురు ఇలా గ్రౌండ్ అయితే ఉంటుంది కదా. ఆ రోజు శుక్రవారం అమావాస్య అండి. మేము వెళ్ళిన రోజున మేము ఈవినింగ్ ఎయిట్ థర్టీకి అలా వెళ్ళడం వల్ల చాలా ఫ్రీగా అయితే అనిపించిందండి. అదే డే టైంలో వస్తే చాలా రష్ అయితే ఉంటుంది. అమ్మ వాళ్ళు కూడా vijayawada కొండపైకి వచ్చి వన్ ఇయర్ పైనే అవుతుందండి.
ఏ డాడీ?
క్షేత్రపాలకులు అర్జెంట్ గారు అన్నారు.
క్షేత్రపాలకుడు అర్జునుడు.
అంటే ఇంకెక్కడ ఇంటి ఎక్కడ కట్టేసి ఉంది ఇది.
రిషి, నువ్వు కొబ్బరికాయ కొడతావా? డాడీ కొడతారులే. మళ్ళీ తాగండి.
ఎక్కడ ఉన్నాడంట?
అమ్మవారి దర్శనం అయిన తర్వాత మేము మల్లేశ్వర స్వామివారి దర్శనానికి అయితే వెళ్తున్నామండి. ఈ గుడి అనేది ఇక్కడ కొత్తగా అయితే కట్టారు. అంటే ఇంతకుముందు ఈ ప్లేస్లో చిన్న గుడి అయితే ఉండేది, కానీ ఇప్పుడు అదే శివాలయాన్ని చాలా పెద్దగా అయితే చేశారు. చాలా బాగుందండి. అలాగే మీరు దూరంగా చూస్తున్నారు కదా, అది నిజం ఆవు అనుకోవద్దు మీరు, అది ఒక బొమ్మ ఆవండి. కానీ దూరం నుండి చూస్తే నిజంగా అక్కడ ఒక ఆవు దూడ ఉన్నట్లే ఉన్నాయి, ఎంత న్యాచురల్గా అయితే ఉన్నాయి.
ఇంక ఇలా కిందకైతే వెళ్తుంటే మనకి ఇక్కడ శివాలయం అయితే ఉంటుంది. అమ్మవారి దర్శనం తర్వాత మనం శివాలయానికి వెళ్ళే దారిలో ఈ పక్కన ఒక చిన్న కొలను ఉందండి. ఇందులో తాబేళ్లు ఉన్నాయి, ఒక ముప్పై వరకు ఉన్నాయి. అవి చూడ్డానికి అనేసి మేము ఆగాము. పిల్లలు వాళ్ళ డాడీ ఇద్దరు కూడా ముందుగా ఫాస్ట్గా నడుచుకుంటూ శివాలయానికి అయితే వెళ్ళారు. ఇంకా మేము చిన్నగా ఇవన్నీ చూసుకుంటూ వెళ్తున్నామండి. చూస్తున్నారు కదా తాబేళ్ళు ఇవన్నీ కూడా. ఈ కొలను ఆపోజిట్లోనే ద్వాదశి జ్యోతిర్లింగాలు అలాగే అష్టాదశ శక్తిపీఠాలకు సంబంధించిన శిలాఫలకం లాంటిది ఒకటైతే ఉంటుందండి. ఇక్కడైతే మేము దీపారాధన అయితే చేస్తున్నాము. కొండపైన ఎక్కడైనా దీపారాధన చేద్దాం అనేసి అనుకున్నామండి. కాకపోతే ఆ టైంలో నైన్ అయిపోయింది అప్పటికే. గుడి అన్నీ కూడా క్లోజ్ చేసేస్తున్నారు. అందుకనేసి ఇక్కడే మేము దీపారాధన అయితే చేస్తున్నాము. మేము వెళ్ళింది శుక్రవారం రోజునండి. శనివారం రోజు నుండి ఆషాఢ మాసం అయితే స్టార్ట్ అవుతుంది. వివిధ దేవస్థానాల నుండి అమ్మవారికి ఆషాఢం సారి అయితే తీసుకువస్తారంట.
ఇక్కడ పిల్లలు అయితే కొలంలో ఉన్న తాబేళ్ళని అయితే చూస్తున్నారు. ఇందాక మేము వెళ్ళేటప్పుడు చూసాం కదా, వాళ్ళు ఇవి చూసుకోకుండా వెళ్ళిపోయారంట. ఇంక ఇవి చూస్తా వాటికి కొబ్బరి ముక్కలు అయితే వేస్తున్నారు. అవి కొబ్బరి ముక్కలు తింటాయో లేవో నాకైతే తెలియదు, కానీ వీళ్ళు కొబ్బరి వేయగానే తినడానికైతే వచ్చేయండి. చాలా హ్యాపీ అయితే ఫీల్ అయ్యాము.
ఏంటి మీరు కొబ్బరి ముక్క వేసారా? ఆ మ్యాట్ మీద పడిందా? కింద పడిపోయింది. చాలా తాబేళ్ళు ఉన్నాయి. వాటర్ తాగుతుందేమో, కొబ్బరి తినేసి వాటర్ తాగుతుంది అది. కాదు రిషి, దానికి నీకులాగా గొంతులో అడ్డుపడుతుందేమో, వాటర్ తాగుతుంది. ఒకేలా డోర్ లాక్ చేసేస్తున్నారు రిమోట్, అందుకని. చిన్నగా వెళ్ళండి, పడతారు.
ఇంకా టైం అయితే టెన్ అయిపోయింది, క్లోజింగ్ టైం అయిందండి. జనాలు అయితే ఎవరూ లేరు, చూసారు కదా, అందరూ అయితే వెళ్ళిపోతున్నారు.
అయిపోయావు.
ఇంకా మేము దర్శనం చేసుకుని ఇంటికైతే స్టార్ట్ అయ్యాము. వెళ్ళేటప్పుడే మనకి ఇక్కడ పక్కన వినాయకుడి గుడి అయితే ఉంటుందండి. ముందు స్వామివారి దర్శనం చేసుకుని తర్వాత మనం కనకదుర్గ అమ్మవారి దర్శనానికి అయితే వెళ్ళాలి. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching.